ఏమవుతుందా?
వదులు. లే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju Jogu. ఇప్పుడు ముచ్చట ఏంటంటే రామేశ్వరికి జనగామ అని చెప్పిన. ఇప్పుడు రామేశ్వరి బయట ఉంది, వచ్చినాక జనగామ వద్దని చెప్తా. రామేశ్వరి ఏమంటుందో చూద్దాం. ఈ వీడియో ఇచ్చినట్టయితే రామేశ్వరి తెలియదు. క్యాబ్ కప్పుతున్నా మొత్తం కెమెరా మీద. సిరులు గిరులు సంపదంతా మాది గదోయి, మా శ్రమను దోచి బతికేటోళ్ళు మీరు గదోయి.
ఏమైంది? ఏమైంది? మరి గాడున్న కుర్చీలో వేసి గీడేసినావు.
అలా కూర్చోబుద్ది ఇలా కూర్చున్నా.
జనగం పోదామంటే స్నానం చేసుకోవా?
నిద్ర వస్తుంది.
ఆ?
నిద్ర వస్తుంది.
స్నానం చేసుకున్నాక వండుకుందులే.
ఇప్పుడు అప్పుడు చేస్తుంది.
ఎప్పుడు? ఇప్పుడు సాయంత్రం అయింది, నడు. నన్ను ఎందుకు వేసుకోమన్నావు?
ఏడికి?
జంగం పోదాం రా.
పోదాం.
అడు.
సెకండ్ షో సినిమా తీసుకోతుంది.
ఏమో.
సెకండ్ షో పోదాం తీ, అబ్బా,
ఏమొద్దు, ఇప్పుడే పోదాం.
వాళ్ళు వచ్చి పిల్లలు వస్తున్నాయి చూపు. పిల్లలు వస్తున్నాయి, పిల్లు కొట్టారు.
ఎవరు రాలేదు.
వస్తున్నాయో?
ఎవరు రాలేదు కన్నా.
చేస్తా పో.
రా.
ఏడికి?
స్నానం చేసుకుందిరా.
చేస్తా చేస్తా చెప్పు.
జనగం పోదాం.
ఒక 5 నిమిషాలు ఆగు. నువ్వైతే రెడీ కాపు, చేస్తా.
రా.
చేస్తా పో. ఇప్పుడు జాయిన్ ఎందుకే? జనగాం పోయి చేస్తావు? నేను తీసుకోను జనగాం ఇప్పుడు. రేపు బాగుంది.
మరి నన్ను ఎందుకు స్నానం చేయమన్నా?
రేపు బాగుంది.
ఏమొద్దు ఇప్పుడు నువ్వు రా.
ఏ రేపు బాగుంది, నాకు నిద్ర వస్తుంది.
ఏమొద్దు.
రేపు బాగుంది అంటే
ఏమొద్దు.
పా.
ఏమొద్దు.
గౌరవం అవుతుందా?
ఏమొద్దు.
అయితే దెబ్బలు పడతాయి.
నాడు. నాడు.
దెబ్బలు పడతాయి అంటే ఎడికి నడిచేది?
నాడు.
పా. నన్ను నిద్ర వస్తుంది, నిద్ర డిస్టర్బ్ చేస్తావు. నువ్వే వస్తావు పో మళ్ళీ నా దగ్గరికి. అబ్బా ఏయ్
ఏంది? స్నానం చేసుకుంటున్నా.
చేసుకుంటాను. ఏం కొంటావు?
జనం జనం
ధనియంలో ఏం కొంటావు? ధనియమే కానీ మన నన్ను కొంటే నేను ఒకటి ధనియం ఎందుకు ఇంకా?
నిన్నే కొంటా. జనగంలో కొంటా.
రా.
ఆడు.
వస్తాను పో, నువ్వు రెడీ అయితే కాపు.
నాడు.
రేపు పోదాం తీరాదు.
ఏమొద్దు.
రేపు బాగుంది.
ఏమొద్దు.
రేపు బాగుంటే మరి ఇప్పుడు కూడా ఏమవుద్ది?
ఏమొద్దు అంటే
ఇప్పుడు కూడా ఏమవుద్ది?
కొంచెం నన్ను ఎందుకు పోదామని.
ఏడికి ఎట్లా తాను చేసేది కదా, రోజు తాను చేస్తావు ఎట్లయినా.
నేను రోజు చేయను అట్లా.
లే కప్పదారా పో.
నాడు.
ఏడికి నడిచేది?
పోదాం రా.
ఏడికి?
స్నానం చేసుకో.
నేను తీసుకోను నిన్ను. నువ్వు నాతో వద్దు, నేను ఒక్కనే పోతా. కాకపోతే ఏం చేయాలో చెప్పు. కడుపులో వస్తుంది.
నాడు.
నీకేం కావాలి చెప్పు, నేను తీసుకొస్తా.
నాడు.
నేను తీసుకొస్తా, ఏం కావాలి చెప్పు.
నడవని అంటానా నేను?
నువ్వు వద్దా అంటారా?
ఆ, నేను వస్తా.
నువ్వు వద్దు.
నేను వస్తా.
వద్దంటే?
నేను వస్తా అంటే?
వద్దు.
నేను వస్తా.
నువ్వు వద్దు.
వస్తా నేను.
నువ్వు ఒక్కనే పోతా. నీకేం కావాలి చెప్పు.
వస్తా, నేను వస్తా. నేను వస్తా.
నీ వద్దు, నేను ఒక్కనే పోతా.
నేను వస్తా.
నేను ఒక్కనే పోతా అని చెప్పిన.
నేను వస్తా అని అంటాను.
అవుతుంది. దెబ్బలు పడితే మరి గారం చెప్తున్నావా? ఆ?
నాడు.
వెళ్ళే. నువ్వు మళ్ళీ వస్తే నా దగ్గరికి అప్పుడు చెప్తా. ఇట్రా అబ్బా. ఏయ్ రామేశ్వరి, పోందా ఇక పోందా?
నాడు.
గాడికి ఒకసారి వచ్చినాడు అంటావు.
నాడు.
అయితే అయితే మస్తు కారం అవుతుంది.
పోదాం.
ఏడికి? నేను తాను చేసినాక పోదాం. రేపు రేపు పోదాం. ఇవాళ ఏమన్నా రాసుకున్నావా? ఇవాళ పోయి ఏమైనా చేసే ఉందా?
స్నానం చేద్దురా.
చేద్దాం పో.
చేద్దురా.
చేద్దాపా.
చేద్దురా.
రేపు పోదామని చెప్పిన.
ఏమొద్దు ఇయ్యాలనే.
రేపు.
ఇయ్యాలి.
రేపు.
ఇయ్యాలి.
రేపు.
ఇయ్యాలనే.
రేపు.
ఇయ్యాలనే.
ఎల్లుండి.
ఇయ్యాలనే.
ఆవులెల్లుండి.
ఇయ్యాలనే.
ఆవులెల్లుండి.
ఇయ్యాలనే.
<laughs> నేను పోయి నీకేం కాలేదు.
ఏమొద్దు.
నేను పోయి తీసుకుంటా.
నేను వస్తా.
ఆ?
నేను వస్తా.
ఏమొద్దు నువ్వు.
నేను వస్తా.
అంటే తొందర రెడీ అయినా నువ్వు వద్దామని నేను తీసుకోవాలని మంచిగా.
నేను నేను వస్తా.
Very good girl. Very good girl.
నేను వస్తా.
ఏమొద్దు, దెబ్బ తాకుతుంది.
నేను వస్తా. నేను వస్తా.
సరే మంచిది, చాలా బతుకు.
నేను వస్తా.
తలకాయ నొస్తుంది అబ్బా బాగా.
స్నానం చేసుకోపోతుంది. నాడు. నాడు.
ఏడికి జనగామ? రేపు. రేపు.
ఇయ్యాలనే.
ఓపిక లేదు, ఓపిక లేదు, ఓపిక లేదు, ఓపిక లేదు.
ఇయ్యాలనే.
తప్పకొకసారి వెళ్తావు. పోందా ఇక? పోదాం అనగానే ముఖంలో ఆ కట్టి తిరిగింది అది. ఇప్పుడు అది అది తీసిరా పో.
పోదాంరా.
ఏడికి?
ఇట్లా చేస్తేనే విసుకొస్తుంది నాకు.
విసుగొస్తుందా నీకు? నీకు విసుగొస్తుందా? వస్తే చేస్తావు మా అంటే చేసి పెడతావు, లేకపోతే మనం తిడతావు.
ధే. లే.
కుక్క తింటాడు.
లే.
తీసుకోవాలి నువ్వు ఎంత అంట.
నేను తీసుకోమని బతలాడతలేడు కానీ లే, వదిలే.
అడిగినా ఇప్పుడు.
చేయదులే, చేయదులు.
తీసుకోవాలి.
చేయదులు.
తీసుకోవద్దు తీయ.
చేయదులు.
తీసుకోవద్దు తీయ.
చేయొద్దు.
తీసుకోవద్దు తీయ అని చెప్పిన.
చేయొద్దు అని అంటాను.
తీసుకోవద్దు తీయ.
చేయొద్దు అని అంటాను.
వదిలే అని చెప్తున్నా.
చేయదులు.
వదిలిపెట్టా.
వదులు.
వదిలిపెట్టా.
వదులు అని.
వదిలే అన్న, గౌరవం అవుతుందా?
వదులు.
ఏ గిమ్మంటది. అయితే అవుతుంది.
ఒక్కసారి 2 నిమిషాలు 3 నిమిషాలు ఓవరాక్షన్. ఇంత గంటలు గంటలు అయితే నాకు నచ్చదు. లే, వదిలే. లే అని అన్నానా?
లేనా అని చెప్పినా.
వదులు నువ్వు.
వదిలా నేను.
వదులు.
వదిలా.
లే.
బాగా గౌరవం అవుతుందా? గౌరవం అవుతుందా? గౌరవం అవుతుందా?
నాడు.
రాను.
నేను పోతానా?
ఏడికి పోతావు?
నడుచుకుంటా.
అబ్బా గిచ్చకు గౌరవం అవుతుందా?
నడుచుకుంటా పోతాను.
పో.
బాయ్.
పో.
మళ్ళీ రావాలి నా వెనకాల కొడుతానే.
ఆ గేట్ దాటిపోతావు, మంచం దాటిపోతావు ఫస్ట్.
పోతా.
సరే పో.
పోతే ఎంత ఇస్తావు?
ఏమి ఇయ్య శారణ ఇస్తా, శరణ్ శారణ.
నడు అంటే?
ఏడికంటే?
జనగాం.
ఎల్లుండి పోవని చెప్పినాగా.
ఏమొద్దు ఇవాళ.
అయితే అయితే ఆ తువ్వాల అయితే మొర్రైతే తీసుకోయి నిన్ను ఆ తువ్వాల కలిపి. అరే గౌరవం అవుతుందా?